ముంబై సినీ నటి జత్వాని గురువారం అమరావతిలోని హోంమంత్రి అనితను కలిసింది. తనపై అక్రమ కేసులు, వేధింపులపై న్యాయం చేయాలని హోంమంత్రిని కోరింది. సీనియర్ సిటిజన్ గా ఉన్న మా తల్లిదండ్రుల పట్ల విజయవాడ పోలీసులు వ్యవహరించిన తీరును మంత్రికి సువివరంగా తెలియజేశారు. తనపై వేధింపులకు పాల్పడిన వైసీపీ నేత విద్యాసాగర్ తో పాటు ఐపీఎస్ పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవాలని జత్వాని, వారి తల్లిదండ్రులు హోంమంత్రిని కోరారు. తన మీద ఉన్న కేసును విత్డ్రా చేయించాలని కోరినట్టు నటి జత్వాని మీడియాకు వివరించారు. నాకు జరిగిన నష్టానికి ఏపీ ప్రభుత్వం నుంచి నష్టపరిహారం కోరుతున్నామని, కేసును మరింత త్వరగా విచారణ చేయాలని, ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో ఇంకెవరికి జరగకుండా చూడాలని కోరారు.
మూడు, నాలుగు, మీరు ఐదుగురు ఉన్నారుగా. ఎట్లా వచ్చారు మీరు? మీ వెహికల్ బయట ఉందా? మరి అక్కడి నుంచి మనం దీంట్లో సరిపోతానే ఉంది కదా నలుగురు.
నేను ఈ సార్కి పెడతాను సార్.
ఒకసారి నువ్వు చేసినప్పుడు కూడా చెప్పు.
बैग लिया आपका?